ఆ పాప పరిహారం కోసం శ్రీరాముల వారు 3 శివలింగాలను ప్రతిష్ఠించారు. వీటిలో 2 లింగాలు శ్రీలంకలో ఉన్నాయి. మూడవ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి ఆంజనేయ స్వామిని శివలింగం తీసుకురమ్మని పంపిస్తారు. అలా వెళ్ళిన ఆంజనేయ స్వామి ముహూర్త సమయానికి రాకపోవడంతో సీత అమ్మవారు స్వయంగా తన చేతులతో శివలింగాన్ని తయారు చేస్తారు. అలా తయారు చేసిన శివలింగాన్ని శ్రీరామచంద్రుల వారు ఇక్కడ ప్రతిష్ఠించారు. శివలింగాన్ని ప్రతిష్ఠించే ముందు రాముల వారు ఈ అగ్నితీర్థంలోనే స్నానమాచరించారు. ఆలస్యంగా హనుమంతుల వారు తెచ్చిన శివలింగాన్ని కూడా తరువాత ఇక్కడే ప్రతిష్ఠించారు.